Audio Jungle.
Kalyandurg 114 చెరువులకు సాగునీరు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఎమ్మెల్యే అమిలినేని మీడియా సమావేశంలో మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని రైతులకు 114 చెరువులకు సాగునీరు ఇచ్చి శాశ్వత కరువుకు పరిష్కారం చూపుతామని, ఎన్నికలలో వచ్చిన హామీని రెండేళ్లలో పూర్తి చేస్తామని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్పష్టం చేశారు. మంగళవారం ప్రజావేదికలు మీడియాతో మాట్లాడుతూ సీఎం కూడా బీటీపీ ప్రాజెక్టు పనులను పూర్తి చేస్తామని అసెంబ్లీలో ప్రకటించారని గుర్తు చేశారు.
కూడా తెలుసు, కేశవ్ గారికి కూడా ఈ ప్రాంతం ఏ రకంగా ఇబ్బందుల్లో ఉందనేది ఆయనకు కూడా బాగా తెలుసు. ఎందుకంటే ఈ నీళ్లు తేవాల్సింది కూడా మనం జీడిపల్లి నుంచి తేవాలి కాబట్టి పూర్తిగా ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఆయనే సహకరించాల్సిన వ్యక్తి. మనకు నిధులు చంద్రబాబు నాయుడు గారి ద్వారా రిలీజ్ చేయాల్సిన వ్యక్తి కూడా మన ఆర్థిక మంత్రి గారే, పయ్యావుల కేశవ్ గారే. ఖచ్చితంగా ఆయన సహకారం పూర్తిగా అవసరం ఉంటుంది. ఏదేమైనా కూడా మనం రాబోయే కాలంలో భైరవానితిప్ప ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేసి ప్రజలందరూ కూడా బాగా సస్యశ్యామలంగా ఈ ప్రాంతాన్ని తయారు చేసే బాధ్యత ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం.
ఎటు పేరు రోడ్డు, ఎటు పేరు రోడ్డు.